గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము నాలుగవ శ్లోకం. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. ఉత్పత్తి వినాశశీలములైన పదార్థములన్నీయును అధిభూతములు అనబడును. హిరణ్మయుడైన పురుషుడు అధిదైవము. దేహదారులలో శ్రేష్ఠుడవైన ఓ అర్జున, ఈ శరీరములన్నింటిలో అంతర్యామిగా ఉన్న నేనే, అంటే వాసుదేవుడనే అధియజ్ఞము. ఇవి ఏమిటనేది విపులంగా, కూలంకషంగా, తేలికగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. అక్షరము అంటే నశింపనిది, క్షరము అంటే నశించేది. అక్షర బ్రహ్మయోగము, అక్షరము అంటే ఎప్పటికీ నశించనిది, శాశ్వతమైనది, సనాతనమైనది, నిత్యమైనది. ఏమిటి అది అంటే బ్రహ్మము, పరమాత్మ. మరి క్షరము అంటే నశించిపోయేది. ఏమిటి నశించిపోయేది? అది భూతం క్షరోభావ. ఈ శరీరాలన్నీ కూడా నశించిపోయేవే కదా. మన కళ్ళ ముందు దృశ్యమానమై వెలుగుతూ ఉన్న ఈ ప్రకృతి అంతా నశించిపోయే కదా. ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఇత్యాది గుణములన్నీ కూడా నశించిపోయేవే కదా. ఈ నశించిపోయేవి, అశాశ్వతమైనవి ఏవైతే ఉన్నాయో ఇవి క్షరములు. అధిభూతం క్షరోభావ అంటే ఏమిటి? అధిభూతము అంటే భూతములు, సకల ప్రాణులు, సమస్త ప్రకృతి గుణాలు ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండేవి కాదు, నశించిపోయేవి. దీనికి అధిభూతము అని పేరు. ఇది అర్థమైంది కదా. పురుషశ్చాధిదైవతం. ఈ అధిదైవము అంటే ఏమిటి? ఆ పురుషుడెవరు? ఆది పురుషుడు, పరమ పురుషుడు, పురాణ పురుషుడు, పురుషోత్తముడు, అనాది పురుషుడు. అతడికే సూత్రధారి అని, ప్రజాపతి అని, బ్రహ్మ అని, హిరణ్య గర్భుడని, అన్నిటినీ తన గర్భము ఎందున సృష్టిస్తున్నవాడు, పోషిస్తున్నవాడు ఎవరు? పద్మనాభుడు. బ్రహ్మము ఎవరు? ఆ పరబ్రహ్మము. ఏం చేస్తాడు? జడ చేతనమయమైన సమస్త ప్రకృతికి కూడా ఇతడు ప్రాణపురుషుడు. జడము చేతనము అంతా కూడా వ్యాపించి ఉండేవాడు. సృష్టించింది అతడే, ఆవరించి ఉన్నది అతడే, లయం చేసినది అందులో పోషించేది అతడే. సమస్త దేవతలను కూడా ఈ స్వామికి అంగములు. విరాట్ పురుషుడికి మిగతా దేవతలందరూ కూడా అంగములుగా కలిగి ఉన్నారు. భగవద్గీత స్పష్టంగా చెప్తుందండి. అతడు సర్వమునకు అధిష్టాత, అధిపతి, ఉత్పాదకుడు, ప్రొడక్షన్ చేసేవాడు. విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి నామం ఏమిటి? విశ్వం. మొత్తం అంతటా వ్యాపించి ఉన్న విరాట్ పురుషుడు ఎవరైతే ఉన్నాడో అతడు అధిదైవము. ఆ పురుషుడు పరమ పురుషుడు. ఆ పరమాత్ముడే విరాట్ పురుషుడు, అంతటా ఆవరించి ఉన్నవాడు.
ఆ స్వామికి అధిదైవము అని పేరు. అర్థమైంది కదా? అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాంవర. మరి అధియజ్ఞము అని ఇంకోటి ఉందిట. అధియజ్ఞం ఏమిటి అది కూడా తెలుసుకోవాలి ఇప్పుడు. సరే, పరమాత్ముడు అంతటా ఆవరించి ఉన్నాడు, బాగానే ఉంది. అంతటా తనే సృష్టిస్తున్నాడు, తనే ప్రొడక్షన్ చేస్తున్నాడు, తనే పోషించుతున్నాడు, తనే లయం చేసుకుంటున్నాడు. అంతటా ఉన్నది తనే. జడములోనూ చైతన్యంలోనూ కూడా ఉన్నది తనే. ఎవరు అంటే అతడు ఆది పురుషుడు, పరమ పురుషుడు, ఆది దైవము. దేహే దేహభృతాంవర, సకల ప్రాణుల శరీరాలలో ఆత్మస్వరూపంలో ఉన్నవాడెవడు చెప్పండి? ఆత్మస్వరూపుడై సకల ప్రాణులలోనూ సకల చైతన్యంలోనూ లోపల ఉండి ఈ క్రియలన్నీ జరిపిస్తున్న వాడెవడు? ఎవడు సర్వసాక్షి? అందరి దేహాలలోనూ ఆత్మస్వరూపుడై వ్యాపించిన వాడెవడు? అవ్యక్తము, నేను వ్యక్తమయ్యేవాడిని కాదు అని స్వామి చెబుతూనే తన వ్యాపకత్వము సర్వాధారత్వము కూడా స్వామి చెబుతూ ఉన్నాడు. అంతటా అందరిలోనూ వ్యాపించి ఉన్నవాడు, అందరికీ సర్వులకి ఆధారమైన వాడు ఆ స్వామికి అధియజ్ఞము అని పేరు. నశించిపోయే నశ్వరమైన జడ చేతన స్వరూపమైన సకల ప్రకృతి సకల ప్రాణులు కూడా అధిభూతములు, ఉండేవి కాదు. అంతటా వ్యాపించి ఉండి సృష్టి స్థితి లయములు చేస్తూ ఏ విరాట్ పురుషుడైతే సకల దేవతలను తన అంగములుగా కలిగి వ్యాపించి వర్ధిల్లుతూ ఉన్నాడో ఆ స్వామి ఆది పురుషుడు లేదా ఆది దైవము. ఆ స్వామియే అంతర్యామి సకల దేహదారుల శరీరాలలోనూ విరాజిల్లుతూ ఉన్నాడు. ప్రాణవాయువులను నడిపిస్తూ ఉన్నాడు, వాక్రూపంలో మాట్లాడుతూ ఉన్నాడు, ఆత్మస్వరూపుడై లోపల వెలుగుతూ ఉన్నాడు, మన దేహాలను పోషిస్తూ నడుపుతూ ఉన్నాడు. అంతరాత్మ అంతర్యామి అయిన ఆ స్వామి అధియజ్ఞము అంటే ఏమిటి? అంతః బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల బయట ఉన్నవాడు ఆ నారాయణుడే, ఆ వాసుదేవుడే. మనము నశ్వరము, మనం చూసేది నశ్వరము, మనం ఆలోచించేది, ఊహించేది, కోరేది అంతా నశ్వరము. పరమాత్మ శాశ్వతుడు. ఆ పరమాత్మ బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు. ఆ స్వామి కేవలం ఏకమాత్ర ఆధారభూతుడై వెలుగుతూ ఉన్నాడు ఈ సృష్టికి. ఇది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. పరమాత్ముడు విరాట్ పురుషుడైతే సకల దేవతలందరూ కూడా స్వామికి అంగములుగా కలిగి ఉన్నారు. ఆ పరమాత్మ అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. అవ్యక్తము కానీ సర్వవ్యాపకుడు కూడా, సర్వానికి ఆధారభూతమైన వాడు కూడా, అంతటా వ్యాపించి ఉన్నాడు. బానే ఉంది. ఆయనలోనే మనమున్నాము. మరలా మనలో ఎవరున్నారు? అంతర్యామిగా అంతరాత్మ ఆ స్వామియే విరాజమానుడై వెలుగుతూ ఉన్నాడు. మనతో క్రియలన్నీ చేపిస్తూ ఉన్నాడు, సర్వసాక్షి చూస్తూ ఉన్నాడు, ఈ దేహదారులందరినీ పోషిస్తూ ఉన్నాడు. దీనిని చక్కగా తెలుసుకోవాలి అని చెప్తున్నాడండి పరమాత్మ. అర్జునుడికి చెప్తున్నాడు సందేహ నివృత్తి చేస్తూ. అర్జునుడిని ఎదురుగా ఉంచుకొని అర్జునుడిని ఒక నిమిత్తంగా చేసుకొని సకల ప్రపంచానికి, లోక కళ్యాణానికి, అందరికీ, మానవ మాతృలందరికీ చెప్తున్నాడు. చక్కగా తెలుసుకొని ఆచరించడం అనేది మనకు ప్రయోజనం కలిగించే విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.